హలో అండి, welcome to our channel Siri Ramesh Love Life. చాలా లేట్ అయిపోయింది వ్లాగ్ అయితే. ఇది సంక్రాంతి రోజు వ్లాగ్ అనమాట. అయితే భోగి రోజు నైట్ మేము షూట్ చేయలేదని చెప్పాను కదా ముగ్గు. ఇక నెక్స్ట్ డే మార్నింగ్ తీస్తున్నాను, చెరిగిపోయింది అప్పటికే. ఇక మా అమ్మ ఎంత ముగ్గు వేసినా సంక్రాంతి శుభాకాంక్షలు అని రాయకపోతే అస్సలు ఊరుకోదు. సో ఇంకా మార్నింగ్ లేచి మళ్ళీ అది రాసామన్నమాట. ఇక తర్వాత బూర్లు వేస్తున్నారు ఈరోజు. సో ఎలాగో దే అదే నానమ్మ వాళ్ళకి బట్టలు పెడుతుంది అమ్మ. ఇక పూజ కూడా చేసుకుంటుంది కదా, ఇంకా బూర్లు అవి వేస్తున్నారనమాట మూలకి. నానమ్మ వాళ్ళకి బట్టలు పెట్టడం అవి నేను షూట్ చేయలేదు, నేను మర్చిపోయాను. అమ్మ కూడా నన్ను పిలవడం మర్చిపోయింది. ఇంకా తర్వాత బూర్లు వేసాక లాస్ట్లో పొంగు బూర్లు వేస్తుందనమాట. అంటే ఇక సోపులతోటే నార్మల్గా లోపల పూర్ణం ఏం పెట్టకుండా నార్మల్ బూర్లు అనమాట అవి. ఇక తర్వాత లంచ్ టైం, ఇంకా లంచ్ టైంకి ఇంకా లంచ్ అయితే చేసేస్తున్నాము. ఈ త్రీ డేస్ కూడా అందరం కలిసి కూర్చొని అయితే లంచ్ చేసాము. ఇక డాడీకి అలాగే మా హస్బెండ్కి పెట్టేసి ఇక మా అక్క, మా చెల్లి, నేను ఇంకా అందరం తింటున్నాం అనమాట. ఇంకా లంచ్ అయిపోయిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నామంటే అసలు ఇంకెక్కడికి వెళ్ళడానికి ఉండట్లేదు మాకు, ఒక్క బైకే ఉంది. ఇంకా అంత అంతమంది వెళ్ళలేం కదా. బావేమో సింగపూర్లో ఉన్నాడు, ఈ ఇయర్ రాలేదు. ఇక డాడీ, మా హస్బెండ్ ఇంకా ఇద్దరూ కలిపి ఒక బైకే ఉంది. జనాలేమో ఎక్కువ ఉన్నాము. ఇంకా మా హస్బెండ్ ఏమన్నారంటే ముందు రోజు నైట్, భోగి రోజు నైట్ మా డాడీతో పాటు పాలకొల్లు వచ్చారనమాట. సరే అక్కడికి లేడీస్ కూడా చాలామంది వస్తున్నారు, మిమ్మల్ని తీసుకువెళ్తాను, రెడీ అయిపోండి అంటే మేము శారీ డ్రెస్ అది చేంజ్ చేసేసుకొని వెళ్ళాము ఆ సంక్రాంతి సంబరాల దగ్గరికి. మా చెల్లి, నేను, మా అక్క వాళ్ళ పాప కౌశి, అలాగే మా హస్బెండ్ వెళ్ళామన్నమాట. అక్కడ కోడి పందాలు అవి చూసాం, కానీ ఆ కోడుల్ని అలాగా హింసిస్తూ అలా నవ్వుకోవడం అనేది అంత నచ్చలేదు మాకు. ఇక తర్వాత అవన్నీ ఏం షూట్ చేయలేదు, అలాంటివి ఏం పెట్టకూడదంటండి యూట్యూబ్లో. ఇంకా అక్కడ చికెన్ పకోడీ కూడా తినేసి ఇక తర్వాత ఇది కనుమ రోజు వ్లాగ్ అనమాట. కనుమ రోజు ఏంటంటే అమ్మ ఉప్మా కొన్ని వడలు వేసింది, అదే టిఫిన్ అనమాట. ఇక తర్వాత మాకు హరిదాస్ గారు వచ్చారు. ఆయన ఈ నెల రోజులు కూడా ఆయన ఈ ఊర్లో హరిదాస్ కీర్తనలు పాడతారు కదా, సో లాస్ట్ రోజు మనం స్వయం పాకం ఇవ్వాలన్నమాట. బియ్యం, డబ్బులు, ఇలా గుమ్మడికాయ, ఇలా కూరగాయలు, వంకాయలు, ఇలాంటి కూరగాయలన్నీ కూడా పెట్టి ఇవ్వాలి ఆయనకి. అలా మా అమ్మ అలాగే పిల్లలు అయితే వెళ్ళి ఇస్తున్నారు. ఆయన ఆశీర్వాదాలు కూడా తీసుకుంటున్నారనమాట. ఇక చాలా బాగుంటుందండి నెల రోజులు కూడా. ఈ మ ఇదివరకు అయితే వీళ్ళ నాన్నగారు వచ్చేవారు, ఇప్పటి నుంచి ఈయన వస్తున్నారనమాట. కొన్ని సంవత్సరాల నుండి ఈయన వస్తున్నారు. మా చిన్నప్పుడు వీళ్ళ ఫాదర్ వచ్చేవారు. ఆయన మాకు ఎంత ఇష్టమో హరిదాస్ గారు అంటే. ఇక తర్వాత ఇది కనుమ రోజు కదా. ఇంకా కనుమ రోజు అంటే ఏంటంటే ఇంకా ముక్కల పండగ కదా. ఇంకా మా చెల్లి అయితే బిర్యానీ స్టార్ట్ చేస్తుంది. దమ్ బిర్యానీ చేయమన్నాము ఇంకా మేము. ఇక దమ్ బిర్యానీ కోసం మార్నింగే వెళ్ళి డాడీ మా హస్బెండ్ వెళ్ళారు బయటికి. చికెన్ అయితే తీసుకొచ్చేసారనమాట. ఇక చికెన్లో మొత్తం అదైతే ప్రాసెస్ చేసింది, చాలా బాగా చేసిందండి బిర్యానీ అయితే. మీరు ప్రాసెస్ చూస్తూ ఉండండి. నా చిన్నప్పుడు అయితే మేము ఏం చేసేవాళ్ళమంటే ఈ కనుమ రోజు మాకు ఒక్కొక్కసారి మా టైలరు సంక్రాంతికి అయ్యేవి కావు బట్టలు. మా అమ్మ లంగా జాకెట్లు కానీ లేదంటే గాగ్రా చోలీస్ కానీ పట్టద్దులు ఉంటాయి కదా క్లాత్లు, అవి తీసి కుట్టించేదనమాట, పట్టు క్లాత్ అవిని. అయితే అవి ఏం చేసేదంటే ఎక్కువ మంది మా ఊర్లో ఎక్కువ మంది టైలర్లు అయితే ఉండేవారు కాదు, ఒకరిద్దరు ఉండేవారు అనుకుంటా. మేము ఒక పెద్దమ్మ దగ్గర అయితే ఎక్కువ కుట్టించుకుంటూ ఉండేవాళ్ళము. ఆవిడకి ఇస్తే అయిపోతే ఇచ్చేసేది కానీ లేకపోతే ఇంకా మేము ఆ పండగ మూడు రోజులు ఆ పెద్దమ్మ దగ్గరికే తిరుగుతూ ఉండేవాళ్ళము. ఇక ఒక్కొక్కసారి సంక్రాంతి రోజుకి ఇచ్చేది కాదు. ఇక కనుమ రోజు మార్నింగ్ కూడా అక్కడే కూర్చొని కుట్టించుకొని వచ్చి మేము అవి వేసుకొని రెడీ అయ్యేటప్పటికి హరిదాస్ వచ్చేసేవారు. ఇంకా హడావడిగా హడావడిగా రెడీ అయ్యేవాళ్ళం అనమాట. అంటే మేము అప్పుడు హరిదాస్కి ఇవ్వాలి, మేమే ఇవ్వాలి అన్నట్టుగా చాలా ఇంట్రెస్టింగ్గా ఉండేవాళ్ళం. ఇంక ఇంకో కొంచెం పెద్ద అయిన తర్వాత మాకు సంక్రాంతి సంబరాలు అవి జరిగేవి మా ఊర్లో. ఇంకా అక్కడికి వెళ్ళి ఆ సంక్రాంతి సంబరాల్లో గట్టా పార్టిసిపేట్ చేయడం లేకపోతే చూడడం ఎక్కువ చేసేవాళ్ళం. పార్టిసిపేషన్ కంటే కూడా ఎక్కువగా చూసేవాళ్ళం అనమాట. ఎందుకంటే పార్టిసిపేట్ చేస్తే చాలా టెన్షన్ ఫ్రీ అవ్వాలి, కానీ మనం చూస్తూ ఉన్నామనుకోండి అవి చూస్తే ఎంజాయ్ చేయొచ్చు కదా, అలా చేసేవాళ్ళం. తర్వాత మా సైడ్ పెట్టేవారు, ఒక త్రీ ఇయర్స్ టూ ఇయర్స్ పెట్టారు. అప్పుడైతే మా చెల్లి పార్టిసిపేట్ చేసేది, మా చెల్లికి గిఫ్ట్స్ కూడా బాగా వచ్చేవన్నమాట. ఇక బాగుండేదండి ఇదివరకు సంక్రాంతి మా ఊర్లో. ఇప్పుడేమంత బాగుండట్లేదు. అంటే మాకు మా ఇంటికి అటు సైడ్కి చేస్తున్నారనుకుంటా, మా ఊరు చివరికి తెలియదు కానీ మా సైడ్ అయితే ఏం చేయట్లేదు, అందుకే కొంచెం బోరింగ్గా ఉంటుంది. దాంట్లోకి లాస్ట్ ఇయర్ అయితే బావ కూడా వచ్చాడు. ఇంకా బావకు ఒక బైక్ ఉండింది. తర్వాత ఇంకా డాడీ, ఇంకా మేము ఎక్కడికి వెళ్ళాలన్నా కూడా మా హస్బెండ్ బైక్ మీద మేము, అక్క వాళ్ళేమో మా బావతోటి ఎక్కడికి వెళ్ళాలన్నా వీలు చూసుకొని సరదాగా వెళ్ళిపోయే వాళ్ళము. బట్ ఈ ఇయర్ బావలేక మేమైతే ఇంకెక్కడికి వెళ్ళడానికి అవ్వలేదు. ఒక్క బైక్తో ఎంతమందిని తీసుకెళ్తారు, తీసుకెళ్ళలేరు కదా. సో ఇంకా తీసుకెళ్ళడానికి అయితే అవ్వలేదు, ఇంక ఇంట్లోనే ఉన్నామన్నమాట. ఇంక మా అమ్మ ఏమో ఇంకా అవి చేసుకోవాలి ఇవి చేసుకోవాలి అని అన్ని పప్పులు నానబెట్టేసి అన్ని పప్పులు వండాలంటదండి. మాకేమో చిరాకు. ఇంకా పండగ అంటే పనేనా అమ్మ, ఎంజాయ్ చేయాలంటే ఇంక మరి బయటికి వెళ్ళినప్పుడు ఇంకేం చేస్తారు, వండుకొనన్నా తినాలి కదా అంటది. ఇక అలాగనే ఇంకా కనుమ రోజు ఈ చికెన్ దమ్ బిర్యానీ అయితే ఇంక మా చెల్లి చేస్తుంది. ఇక కనుమ రోజు అయితే ఎక్కడికి వెళ్ళలేదండి. ఈవినింగ్ పొలం దగ్గరికి వెళ్ళాలి లంచ్ చేసేసిన తర్వాత అనుకుంటున్నాము, అవుతుందో లేదో చూడాలి.
ఇంకా బోల్డ్ అని ఊహించుకున్నాను నేను. మా పొలం టూర్ చేద్దామంటే పొలం అంతా ఒకసారి చూపిద్దాము, అలాగే మా గార్డెన్ టూర్ చేద్దాము అనుకున్నాను. అంటే మా ఇంటి దగ్గర చాలా రకాల మొక్కలు ఉంటాయి, చెట్లు ఉంటాయి. ఇంకా అవన్నీ కూడా గార్డెన్ టూరు, అలాగే మా హోమ్ టూర్ కూడా చేద్దాం అనుకున్నాను. బట్ ఏమీ కుదరట్లేదండి. మేమేమో జనాలం కూడా ఎక్కువ కదా, పిల్లలు ఎక్కువ మెయిన్, మాకు అందరూ చిన్నపిల్లలు అయిపోయారు. ఇక అందుకని చెప్పి మాకు అవ్వట్లేదు. నలుగురు పిల్లలు ఉన్నారు ఇంట్లో. ఇక సో పొద్దున్న లేచిన దగ్గర నుంచి ఇంకా బట్టలు ఉతుక్కోవడం, తర్వాత వాళ్ళ పిల్లలందరికీ స్నానాలు చేసి రెడీ చేసి మేము రెడీ అయ్యేటప్పటికే మాకు లంచ్ టైం అయిపోతుంది. మళ్ళీ లంచ్ లంచ్ అవి చేసుకోవడం కొంచెం ఇంకా మాకు అస్సలు కుదరట్లేదు అనమాట. ఇక ఈసారి వెళ్ళినప్పుడు అయితే అమ్మ వాళ్ళది హోమ్ టూర్ చేయాలనుకుంటున్నాను, గార్డెన్ టూర్ కూడా చేయాలనుకుంటున్నాను. అవుతుందో లేదో చూడాలి. ఇంకెలా చూసారు కదా, మాటల్లోనే బిర్యానీ కూడా రెడీ అయిపోతుంది. నిజంగా చెప్తున్నాను, టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. అసలు గ్యాస్ స్టవ్ మీద చేయాల్సింది కానీ ఇక ఎక్కువ కదా బాగా కుక్ అవుతుంది అని చెప్పి మా చెల్లి బయట ఇలాగ ఇటుకలతో అయితే పొయ్యి అరేంజ్ చేసేసుకుంది. ఇంక అరేంజ్ చేసేసుకున్న తర్వాత ఇలా బయటే చేసేసింది అనమాట. ఆ రైస్ విడిగా ఉడికించుకుని దాంట్లో వేసిందనమాట. ఇంక తర్వాత మా గ్యాంగ్ అనమాట, మా అక్క వాళ్ళ పాప బ్లూ డ్రెస్, ఇంకో పాప మా పెద్దక్క వాళ్ళ పాప, మా పెద్దమ్మ గారి అమ్మాయి మా అక్క వాళ్ళ పాప అనమాట. ఇక మా చెల్లి, మా అక్క, మా అమ్మ, నేను, ఇంకా మేము అందరం ఇలా చూస్తా. ఇంక తర్వాత ఇది రెడీ అయిపోయింది బిర్యానీ. ఇక మా చెల్లి నేను కిందకి దించేసాము. ఇక తర్వాత వడ్డించుకొని తినేయడమే ఉందనమాట. ఇంకా మా హస్బెండ్ అయితే ఒక్కొక్కరికి వడ్డించేసి ఇచ్చేస్తున్నారు. ఇక చాలా హ్యాపీగా ఉందండి కనుమ రోజు అందరం కలిసి కూర్చొని తిన్నాము. ఒక్కొక్క రోజు ఏమవుతుందంటే ఇక మేము అప్పటికి రెడీ అవ్వి ఉండము. మా డాడీకి మా హస్బెండ్కి ఫస్ట్ పెట్టేస్తాము. కానీ ఆ రోజు అందరం కలిసి తిన్నాం. ఇంకా పెద్ద అరిటాకులో తిందాం అనుకున్నాం కానీ సరే తర్వాత తిందాము, ఇంకా మా చెల్లికి కూడా పెళ్ళి అయిపోయాక బావ కూడా ఇక్కడ ఉన్నప్పుడు అనేసి అనుకున్నాం. ఇక మా డాడీ చూసారా పొలంలో పాపం పండగ రోజు కూడా తప్పలేదు, మందు చల్లుతున్నారు, అర్జెంటుగా చల్లాలంట కలుపు మందు. సో చల్లుతున్నారు. మేము కూడా పొలం దగ్గరకు వచ్చామన్నమాట. ఇక కాసేపు అలా సరదాగా ఉండి ఇంక ఇంటికి వచ్చేసాము. ఇది కనుమ రోజు నెక్స్ట్ డే అండి. దీంట్లో మొత్తం ఈ వ్లాగ్లో నేను మూడు రోజులు చూపిస్తున్నాను. సంక్రాంతి, అలాగే కనుమ, ఇది కనుమ నెక్స్ట్ డే. ఈ త్రీ డేస్ది వ్లాగు. ఇంత చిన్న వ్లాగులో అవన్నీ కొంచెం కొంచెంగా పెట్టేశాను. ఇక నెక్స్ట్ డే మీరు చేస్తారా అండి ఇలాగా? మేమైతే రథం ముగ్గు వేస్తామన్నమాట. రథం వేసి ఇక రథం అయితే లాగుతామన్నమాట ఆ రోజు. బాగుంటుంది సరదాగా. మార్నింగే అందరూ పల్లెటూరు కదా, అందరూ ప్రతి ఒక్కరూ మా వీధిలో అయితే వేస్తారనమాట. మా వీధిలోనే కాదు పక్క వీధిలో అందరూ కలిసి మెయిన్ రోడ్డు మీదకి తీసుకువెళ్తాము, రథాన్ని లాక్కుంటూ వెళ్తాము. ఇంక ఈరోజు అమ్మను వేసేయమన్నాను కానీ అమ్మ నువ్వు వేయమ్మా అన్నది. సో వేద్దామని చెప్పి నేను వేస్తున్నాను. నేను ఎవ్రీ ఇయర్ వేస్తాను, అంటే టూ త్రీ ఇయర్స్ నుంచి వేస్తున్నాను, కానీ నేను మర్చిపోతూ ఉంటాను అనమాట. ఒకసారి ఇలా వేయాలి అని చెప్తే ఇక వేసేస్తాను. ఇక నాకు మా చైత్వి హెల్ప్ చేస్తున్నాడు. మార్నింగే లేచాడండి. ఆ మంచుకి ఎందుకురా లోపల ఉండంటే నేను కూడా వేస్తాను పిన్ని, ఇక్కడే ఉంటానని నా దగ్గరే ఉండి ఇక హెల్ప్ చేస్తున్నాడు. ఇంకా మా అభి, మా చిన్నోడు, కౌశి వీళ్ళు ముగ్గురు ఇంకా లేవలేదు. మా చెల్లి కూడా లేవలేదు అప్పటికి. ఇంకా సో మా అక్కేమో వీడియో తీస్తుంది, నేనైతే ఇంకా రథం లాగుతున్నాను అనమాట. కాకపోతే ఏంటంటే ప్లేస్ తక్కువ ఉంది, పక్కన పక్కింటి వాళ్ళు పెద్దమ్మ వాళ్ళందరూ కూడా వేశారు కదా, ఇక సన్నగా వచ్చిందనమాట కొంచెం. ఇక దాంట్లో స్టార్స్ కానీ చందమామలు కానీ ఇలా పెట్టుకొని డెకరేట్ చేసుకోవచ్చు. ఇంక ఇక్కడ చాప కింద వేసాం కదా, అక్కడ నుండి మనకి నచ్చిన డిజైన్తో లాక్కెళ్ళచ్చు అనమాట. చూసారా పక్క టూ లైన్స్వి ఇంకా వేరే డిజైన్స్ ఉన్నాయి, అవి వేరే వాళ్ళు వేసినవి అనమాట. మా ఇంటి పక్క పెద్దమ్మ వాళ్ళు, మా ఇంటి ముందు వాళ్ళు పెద్దమ్మ వాళ్ళు వేసినవి. ఇక నేను ఇక్కడ వరకు చూడండి, ఇక్కడ వరకు అయితే ఈడ్చుకొచ్చాను మెయిన్ రోడ్ దగ్గరికి. ఇంక ఇక్కడ మనం ఒక చందమామను అయితే వేసేయాలి. వేసేసి పసుపు కుంకుమలు అవి పెట్టి మనం అక్కడ కొన్ని అక్షంతలు అవి వేసుకుని దండం పెట్టుకోవాలన్నమాట. మేమైతే ఇలా చేస్తాము. ఇక ఊర్లో చాలామంది కూడా వేస్తారు. చూసారా అప్పటికే కొంతమంది లాగేశారు మా చుట్టుపక్కల వాళ్ళు. మీ ఊర్లో ఇలా చేస్తారా లేదా అనేది కామెంట్ చేయండి. అలాగే నేను ఈ ముగ్గది వేసిన తర్వాత మొత్తం చూస్తే చుట్టుపక్కల అంతా చాలామంది లాగారనమాట. అంటే మనకి పక్క వీధుల్లో అవి మనకి కొంచెం కనిపించవు కానీ మెయిన్ రోడ్డు మీదకి లాక్కొచ్చిన వాళ్ళవి కనిపిస్తాయి కదా. ఇక ఈ విధంగా మనం పసుపు కుంకుమలు అవి వేసుకొని ఒక చిన్న ఫ్లవర్ పెట్టుకొని ఇక కొన్ని అక్షంతలు వేసుకొని దండం పెట్టుకోవాలన్నమాట. ఈ వీడియో ఇంతటితో ఇంకా ఎండ్ చేసేస్తానండి. మీకు నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే చేసి మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోస్ మరెన్నో చేస్తాను. ప్లీజ్ అండి, మా ఛానల్ని అయితే మీరు సపోర్ట్ చేయాలని కోరుకుంటున్నాను. చూసారు కదా చుట్టుపక్కల అందరూ ఎలా వేశారు. Okay, bye.